స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. శోతుడు పరిశోతుడంచు పొగడుచుండగా, శోతుడు పరిశోతుడంచు పొగడుచుండగా, నేను కూడా చేరి నేను స్తుతింతునేసువా, నేను కూడా చేరి నేను స్తుతింతునేసువా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. సిల్వలో శ్రమించిన
నీ రక్తమే,
సిల్వలో శ్రమించిన
నీ రక్తమే, నా హృదయము హిమము కంటే తెల్లగా
మార్చెను.
నా హృదయము హిమము కంటే తెల్లగా
మార్చెను.
భక్తవరులకాశ్రయము నీదు పదములే, భక్తవరులకాశ్రయము నీదు పదములే, నేను కూడా చేరి నేను స్తుతింతు నేసువా, నేను కూడా చేరి నేను స్తుతింతు నేసువా.
స్తుతి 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 స్తుతికి పాత్రుడా,
ప్రతి క్షణం గణము పరమునా.
దివిని దూత
స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. లోకము శరీరము సాతానుడు, లోకము శరీరము సాతానుడు, నా వైరులై నన్ను కవ్వించి మోసగించిన, నా వైరులై నన్ను కవ్వించి మోసగించిన, కంటి పాప రీతి నన్ను కాచి ఉంటివి, కంటి పాప రీతి నన్ను కాచి ఉంటివి, నేను కూడా చేరి నేను స్తుతింతు
యేసువా,
నేను కూడా చేరి నేను స్తుతింతు వా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా. స్తుతి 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 స్తుతికి పాత్రుడా, ప్రతి క్షణం దివిని దూత గణము పరమునా.
ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, మరో శ్రేష్టమైన దినాన్ని ప్రభు సముఖంలో మనం అందరం గడుపుకుంటా ఉన్నాం. కనుక ఈవేళ పదమూడో దినాన మరోసారి ఉపవాస కూడికల్లో మనం అందరం కూడా ఉండడానికి ప్రభు తన కృపను మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో నుంచి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. గొప్ప శుభవర్తమానాన్ని గురించి పౌలు నేను సువార్త నిమిత్తము యేసుక్రీస్తు దాసుడుగా ఉంటున్నాను అంటున్నాడు. సువార్త నిమిత్తము నేను అపోస్తుడిగా ఉండడానికి పిలువబడ్డాను అంటున్నాడు. సువార్త నిమిత్తము నేను ప్రత్యేకించబడిన వాడను అని జ్ఞాపకం చేశాడు. ఈ పాఠాలతో పాటు మనము ఆయన మరి ఏ రీతిగా రోమాకు ఉన్న ప్రజలకు, తన ప్రియులైనటువంటి వారికి ఏ రీతిగా దేవుని వాక్యాన్ని అందించాడో మనం చూసాం. ఈ దినము దేవుని మరి బిడలముగా మనం పరిశుద్ధులముగా ఏ రీతిగా కాగలం, ఏ రీతిగా ఆయన సముఖంలో రైట్ స్టాండ్ కలిగి ఉండగలము అనే పాఠాన్ని ఈ దినం మనం నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పిల్లలారా షేర్ చేయండి, మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు మీ యొక్క మరి వీడియోస్ని మీ షేర్ చేయాల్సింది మరి చేస్తున్నా. మీ కామెంట్స్ కూడా రాయండి. తద్వారా మేము ఎంతో ఉత్సాహంతో మేము ఉల్లసించడానికి, దేవుని మహింపరచడానికి దేవుడు కృపయిస్తాడు. మొదటి అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక మొదటి వచనాన్ని చదువుతున్నాను. యేసు క్రీస్తు దాసుడును అపోస్తుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడనైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభము అని చెప్పి వ్రాయినది. ఎంత అద్భుతమైనటువంటి వచనాన్ని ప్రతి దినము వచనం వెంబడి వచనము ధ్యానిస్తూ వచ్చాం. ఈవేళ పౌలు అంటున్నాడు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. పిల్లారా, ఒక వ్యక్తి దేవుని దృష్టికి నీతిమంతుడుగా లేకపోతే సరైన స్టాండ్ కలిగి ఎలా ఉండగలడో అన్న విషయాన్ని ఈ దినం చూస్తున్నాం. How can I be right with God? ఏ రీతిగా నేను దేవుని సముఖంలో ధైర్యంతో నిలబడగలను అనే విషయాన్ని ఈవేళ ఈ పాఠంలోంచి మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఒక వ్యక్తి దేవుని దృష్టికి నిర్దోషిగా ఎలా ఉండగలడు?
ఇంతకు ముందే మనము మరి రోమీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మరి దేవుని కోపము భక్తిహీనుల మీద రగులుకుంటుంది అని జ్ఞాపకం చేస్తున్నాం. రెండవ అధ్యాయంలో మరి యూదులుగా పరిగణించబడుతూ ధర్మశాస్త్రం మాకుంది అని అనుకుంటున్నటువంటి వారితో పౌలు అంటున్నాడు, తీర్పు తీర్చు మనుషుడా, దేవుడు నిన్ను కూడా తీర్పు తీరుస్తాడు, ఎందుకంటే నీవు కూడా అవే పనులు చేస్తున్నావు కదా అంటున్నాడు. మూడవ అధ్యాయంలోకి వచ్చేసరికి నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఏ రీతిగా మనం ఆయన సముఖంలో మరి నీతిమంతులంగా కాగలం, ఏ రీతిగా ఆయన సముఖంలో నిర్దోషులముగా ఉండగలము, పరిశుద్ధులముగా ఏ రీతిగా ఉండగలము అన్న విషయాల్ని మనం చూస్తున్నాం. అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి రాయన. సో ఇది how can I stand right before God, దేవుని సముఖంలో నేను ఏ రీతిగా సరిగా నిలబడగలను అనే విషయాన్ని ఇది మనం ఆలోచిద్దాం. ఈ ప్రశ్న ఇప్పటి ప్రశ్న కాదు. పాత నిబంధన కాలంలో యోబు దేవుని సముఖంలో మాట్లాడుతున్నటువంటి మాటను మనం మొట్టమొదటిగా చూద్దాం. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే అక్కడ మొదటి వచనాన్ని నుంచి మొదలుకొని ఆల్మోస్ట్ పదహారు వచనాల వరకు మరి యోబు అంటున్న మాటలు నేను నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా గమనించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నేను ఏ రీతిగా దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉండగలను అనిపిస్తుంది. చూడండి, తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చదువుతున్నాను. ఆయన పట్టుకుని పోగా ఆయన అడ్డగించగలవాడెవడు? నీవేమి చేయుచున్నావని ఆయన అడిగిన వాడెవడు? దేవుని కోపము చల్లారదు, రాహాబు సహితము ఆయనకు లోబడు. కావున ఆయన ప్రత్యుత్తరమిచ్చుటకు నేనెంతటి వాడను? ఆయనతో వాదించుచు సరి అయిన మాటలు పలుకుటకు నేనే పాటి వాడను. నేను నిర్దోషిగా ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము ఇయ్యజాలను. ఎంత చక్కని మాటలు పిల్లలు. ఈవేళ యోబు అంటున్నాడు, నేను దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండడం ఇంపాసిబుల్ అంటున్నాడు, అసంభవం అంటున్నాడు. యోబు పలుకుతున్న మాటలను మనము గమనించినట్లయితే ఎవరు దేవుని గుడారానికి సమీపించగలరు? ఎవరు ఆయన పరిశుద్ధ పర్వతం దగ్గర నిలబడగలరు? ఎవరు ఆయనతో సరిగా నిలుచుని ఆయన ప్రశ్నలకు జవాబు ఇవ్వగలరు? ఎవరు ఆయనతో రైట్ స్టాండింగ్ ఉండగలరు? సరైన రిలేషన్షిప్ ఆయనతో ఎలా ఉండగలం? ఆయన మహాబలం గలవాడు కదా. How can we stand right in his presence? అయితే ఆ ప్రశ్నలకు పౌలు ఏ రీతిగా మనం పరిశుద్ధపరచబడగలుగుతున్నామో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రశ్న ఏంటంటే, మానవుడు దేవుని దగ్గర నిర్దోషిగా ఉండగలడా?
పరిశుద్ధుడిగా కాగలడా? రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్ని ఈ దినం మనము చూడబోయే వచనాలుగా జ్ఞాపకం చేస్తున్నాం. ఇట్లుండగా అంటున్నాడు, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. So is there a right stand before God? Yes. ఏ రీతిగా మనము ఆయన సముఖంలో నిలబడగలము, పరిశుద్ధులముగా ఉండగలము అనే పాఠాన్ని ఈ దినము మరి మనం నేర్చుకుంటున్నాం. సో పిల్లారా, ఈవేళ ఎప్పుడైతే మానవుడు దేవుని సముఖంలో సరిగా నిలబడ లేని స్థితిలో ఉంటున్నాడో, మతాలు, ఈ లోకంలో ఉన్న మతాలన్నీ కూడా వచ్చాయి. మతాలన్నీ నేర్పించేది ఏంటంటే, మనము ఒంటరిగా ఉన్నాం, దేవునితో సరికావాలి, లేకపోతే మన అపరాధం నుండి మన మరి బాధలు ఎవరు తొలగించలేరు, మన ఒంటరితనం నుంచి మనల్ని ఎవరు కూడా సరి చేయలేరు, మన యొక్క అర్థం లేని జీవితానికి నెమ్మది దొరకదు, మనం మరణించిన తర్వాత మనము బ్రతకజాలం, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పనిష్మెంట్ చాలా సివియర్గా ఉంటుంది, మరణం అనేది ఎంతో భయంకరమైంది. కనుకనే మతాలన్నీ కూడా, ఈ లోకంలో ఉన్న మతాలు అనేక ప్రశ్నలతో, ప్రశ్నలకు జవాబులతో రావడం మనము చూస్తా ఉన్నాం. మతాలు ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే, we can become right with God. ఏ రీతిగా? మన సొంత ప్రయత్నాల ద్వారా దేవునితో సరికాగలం, లేదా మత సంబంధమైన పనులు చేయడం ద్వారా మనం దేవునితో సరిగా నిలబడగలం, మన సొంత యాక్టివిటీ ద్వారా దేవునితో మనము దగ్గరి కాగలం అన్న విషయాల్ని ఈ లోకంలో ఉన్న మతాలన్నీ జ్ఞాపకం చేశాయి. సో ఈ లోకంలో రెండే తత్వాలు ఉన్నాయి. ఒకటి, మానవుని పద్ధతుల ద్వారా దేవునితో సమాధాన పడ్డం. ఇది అన్ని మతాలు చేసే పనులు. కానీ క్రైస్తత్వం ఒక్కటే వేరుగా నిలబడ్డది. మనము నీతిమంతులుగా నిలబడాలంటే మన ద్వారా మనం నీతిమంతులుగా నిలబడలేం, కానీ దేవుని నీతి ద్వారానే మనమందరం కూడా దేవుని సముఖంలో మరి సరి అయిన స్టాండ్ కలిగి ఉండగలం. So two religious religions are there in this world. One is from human achievement, మానవుని యొక్క మరి అచీవ్మెంట్స్ ద్వారా దేవుణ్ణి మంచి చేసుకోవచ్చు. రెండవది, దేవుడు ఇచ్చిన ప్రణాళిక అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం ఆయన సన్నిధిలో సరి అయిన స్టాండ్లో మనము నిలబడగలం. పిల్లారా, మానవుడు మరి తన మరి దిశ నుంచి ఆలోచన చేసినట్లయితే ఎప్పటికీ కూడా మానవుడు మరి సరికాలేడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుకనే దేవుడు తన నీతిని ఇరవై ఒకటో వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నీతి బయలుపరచబడుచున్నది.
మానవుని నీతి దేవుని దృష్టికి యోగ్యమైంది కాదు. మానవుని నీతి దేవుని సముఖంలో మనల్ని నిలబెట్టలేదు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సో బేసికల్గా మనము ఈ మూడు అధ్యాయాల్లోంచి నేర్చుకున్న పాఠాన్ని ఒకసారి రివ్యూ చేసుకొని మనం ముందుకు సాగుదాం. మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, Nobody can be right with God on the basis of his own human effort. చూడండి, తొమ్మిదో వచనంలో ఈ రీతిగా రాస్తున్నాడు, యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరూ పాపము పాపమునకు లోనయ్యరని అంతకు ముందే దోషారోపణ చేయబడి. సో అందరూ యూదులేంటి, గ్రీసు దేశస్థులేంటి అంటే అర్థమేంటి? ధర్మశాస్త్రము కలవారేంటి, లేని వారేంటి, అందరూ కూడా దేవుని దృష్టికి మరి దోషులుగానే కనబడుతున్నారు అన్న విషయాన్ని మనం చూసాం. రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్టయితే, కాబట్టి అట్టి కార్యములను జరిగించు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించున్నదే అని ఎరుగుదుము. అంటే అర్థం ఏంటంటే, మనమే వేరే వారికి తీర్పు తీరుస్తున్నాం అంటే తీర్పు మనకు మనమే తీర్చుకుంటున్నాం. ఎందుకు? మనం కూడా అదే పొరపాటులో ఉంటున్నాం. నేను మిమ్మల్ని తీర్పు తీర్చాను అనుకోండి, నాకు నేనే తీర్పు తీర్చుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా అందరిలాగానే పనులు చేశాను కనుక. అందుకనే తీర్పు తీర్చడానికి నేనెవడను? తీర్పు తీర్చేవాడు దేవుడు కనుక ఎవరు కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా తీర్చబడజాలరన్న విషయాల్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. అంతేగా మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, గ్రహించేవాడు లేడు, ఒక్కడు కూడా లేడు, వెతికేవాడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ త్రోవ తప్పిపోయారు, అందరూ పనికి మాలిన వారయ్యారు, మేలు చేసేవారు లేరు, ఒక్కడు కూడా లేడు. గొంతు తెరిచిన సమాధి, నాలుకతో మోసం మాట్లాడుతున్న, పెదవుల కింద సర్ప విషయం ఉన్నది, వారి నోటి నిండా శాపములున్నాయి, పగ తీర్చుకోవడానికి పరిగెత్తుతున్నారు, రక్తాన్ని చిందించడానికి పాదములు పరిగెత్తుతున్నాయి. నాశనము కష్టము మన మార్గంలో ఉన్నది, శాంతి మార్గము మానవులు ఎరగరు, వారు కనులు ఎదుట దేవుని గురించిన భయము బొత్తిగా లేదు. కనుక పిల్లారా, ఇక్కడ అంటున్నాడు ఫైనల్గా కల్మినేషన్ ఏంటంటే అందరి నోర్లు మూయబడెను. సో దేవుని సముఖంలో నిర్దోషిగా ఏ నరుడు కూడా ఉండజాలడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేస్తున్నాం. Every man should shut up his mouth because every man has sinned against God. కనుక పిల్లారా, ఈ మూడు అధ్యాయాలు ఉన్నటువంటి సారాంశాన్ని మనము జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు మూడవ అధ్యాయము మరి ఇరవై ఒకటో వచనంలోకి మనము అడుగు పెడుతున్నాం. కనుక ఈవేళ దేవుని బిళ్ళారా, ఏ రీతిగా మనం పరిశుద్ధపరచబడగలము అన్న విషయాన్ని మనము గమనిస్తా ఉన్నాం. ఇరవై ఒకటో వచనంలో ఇట్లుండగా అనే పదంతో ఆరంభించబడ్డది. ఇట్లుండగా అంటే ఇలా మానవుడు ఉండగా, ఇలాంటి స్థితిలో మానవుడు దేవుని ఉగ్రతను సంపాదించుకొని ఉంటుండగా, నరకాన్ని సంపాదించుకొని ఉంటుండగా, వాని మానవుని యొక్క ప్రయత్నాలన్నీ మురికి గుడ్డల్లాగా దేవుని దృష్టికి కనబడుతుంటుండగా, ఎంతసేపు మన క్రియలన్నీ కూడా ఒక స్త్రీ బయటకు త్రోసివేసే ఆ మురికి గుడ్డల్లాగా మన నీతి క్రియలు ఉంటుండగా, అది మన పరిస్థితి. అలాంటి స్థితిలో ఉంటుండగా how can a man stand right with God? ఏ రీతిగా మానవుడు దేవునితో సరిగా ఉండగలడు? ఇరవై ఒకటో వచనంలో గొప్ప వెలుగు కలుగుతుంది. ఇంతవరకు చీకటి కమ్మిన మానవుని జీవితంలో ఆకస్మికంగా గొప్ప వెలుగు ఆరంభమైతా ఉంది. దేవుని వెలుగు మానవుని జీవితం మీదకి దేవుడు తీసుకురావాలని ఆశపడ్డాడు. అదేంటంటే ఇక్కడ అంటున్నాడు ఇరవై ఒకటి వచనంలో, ఇట్లుండగా ధర్మశాస్త్రము చేయలేనిది ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. The lights are on now. దైవ కుమారుడు ఈ లోకంలోకి చీకటి గల స్థలాల్లో వెలుగు ఇవ్వడానికి వచ్చాడు. నేనే ఈ లోకానికి వెలుగును అని చెప్పాడు. ప్రతి మానవుని వెలిగించడానికి వచ్చాడు. మానవుని అంధకారం నుంచి వెలుగులోకి తీసుకురావడానికి ఆయన ఆశపడ్డాడు. దేవుని నీతి బయలుపరచబడుచున్నది. ప్రెజెంట్ టెన్స్ పిల్లారా, ప్రెజెంట్ టెన్స్ని మాట్లాడుతున్నాడు. దేవుని నీతి మానవుల మీద బయలుపరచబడుతుంది. Now is the time. God is now revealing his light upon mankind. ఏ రీతిగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది? మానవుని జీవితంలో మరణములో నుండి ఏ రీతిగా బయటికి రావడానికి, దేవుని సముఖంలో మానవుడు నీతిమంతుడిగా ఎలా కాగలడు? మానవుడు ఏ రీతిగా జస్టిఫై కాగలడు? మానవుడు ఏ రీతిగా శాంక్టిఫై కాగలడు? మానవుడు ఏ రీతిగా గ్లోరిఫికేషన్లోకి రాగలడు? పాపి అయిన మానవుడు నీతిమంతుడిగా ఏ రీతిగా పరిశుద్ధుడిగా ఏ రీతిగా మహిమలోకి ఆ వెళ్ళగలడు అన్న విషయము ఇరవై ఒకటో వచనంలో మనం చూడగలుగుతున్నాము. దేవుని నీతి బయలుపరచబడుచున్నది. It is not man's righteousness, it is God's righteousness. He's been revealed. Now the lights are on.
దేవుడు ఇప్పుడు మన మీద వెలుగును ప్రకాశిస్తా ఉన్నాడు. ఈ మాటలు ధర్మశాస్త్రం చెప్పాయి, ప్రవక్తలు కూడా చెప్పారు. ఏమని చెప్పారు? ఇరవై ఒకటో వచనంలో చూసినట్టయితే, అది యేసు క్రీస్తు నందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అంటున్నది. యేసు క్రీస్తు నందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కూడా కలిగే గొప్ప దేవుని నీతి అయినది. పిల్లారా, ఈవేళ ఏ రీతిగా దేవుడు నిన్ను ప్రియమైనటువంటి వాడుగా పిలుచుకోవాలని ఆశపడ్డాడో చూడండి. మనం ఎంత చేసినా మనం ప్రొడ్యూస్ చేయగలిగింది, మనం బయలుపరచగలిగింది మురికి గుడ్డలు. లేకపోతే మన నీతి అంతా కూడా మత సంబంధమైన క్రియలన్నీ కూడా మురికి గుడ్డలు లాంటివి. అలాంటి వేళ మనం ఏమి ప్రొడ్యూస్ చేయలేని వేళ దేవుడు తన నీతిని మానవునికి బయలుపరిచాడు. కనుక పిల్లారా, ఇక మనము చీకట్లో ఉండజాలం. దేవుని సముఖంలోకి పాపి అయిన వ్యక్తి పాపి యాంగిల్లో నుంచి దేవుని సముఖంలో నీతిమంతుడిగా కాగలేడు. పైనుంచి వెలుగు రావాలి, పైనుంచి దేవుడు కరుణించాలి, పైనుంచి దేవుడు తన కృపను పంపించాలి. ఆ రీతిగా యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి పాపము లేని వ్యక్తిగా ఆయన జీవించి మానవుల పాపమంతటికి ఒకటే మారు పనిష్మెంట్ తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు మీద కుమ్మరించి మానవుని కొరకు ప్రాయశ్చిత్తం చేసి దేవుడు మరి తన బిడ్డలమైన మన కొరకు పరిశుద్ధమైన బాటను ఆయన తయారు చేశాడు. నీతిమంతుల బాటను ఆయన మన కొరకు సిద్ధపరిచాడు. అలాంటి మహోన్నతమైన బాటలోకి రావడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, మైకా మీకా ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడంటే, దేవుని సమ్ముఖంలో నేను ఏ రీతిగా మంచిగా కనబడగలను? నేను నా కుమారుని అర్పిస్తే దేవునికి సరిపోతుందా? వేల కొలది మరి నేను తైలాన్ని ఇస్తే సరిపోతుందా? వేల కొలది గొర్రెలను ఇస్తే సరిపోతుందా? ఏది కూడా సరిపోతుంది. మానవుడు ఎంత ఇచ్చినా, మానవుడు ఎంత మానవుని పద్ధతుల్లో ప్రయత్నం చేసినా దేవుని నీతి మనం పొందుకోలేము. ఆయనే తన కృప ద్వారా మనల్ని పిలుచుకొని, తన యొక్క విశ్వాసాన్ని మనలో ఉంచి, తన యొక్క ఆత్మను మనలో ఉంచి, తన కుమారుడిగా, తన ప్రియులైన పిల్లలుగా ఆయన మనల్ని చేర్చుకున్నాడు. కనుక పిల్లారా, ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, the lights are on. ఏ రీతిగా నీవు దేవుని ప్రియమైన బిడ్డగా పిలువబడ్డావో ఆ పిలుపును నమ్మి నీ జీవితంలో ఆయన మీద ఆధారపడి ప్రభువైన యేసుక్రీస్తు అందించే ఈ గొప్ప నీతిని నువ్వు ఇష్టపడినట్లయితే you can have a right stand with God. ఈ దినం ఏ రీతిగా నీతిమంతులంగా కాగలగా మనం తీర్చ మనం నేర్పించాను. రేపటి దినం పరిశుద్ధులుగా ఏ రీతిగా కాగలుగుతాం, దాని తర్వాత ఏ రీతిగా మహిమలోకి చేర్చబడతాం అనే మూడు సిరీస్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నీ ప్రయత్నం ఎప్పుడు కూడా దేవుని సముఖంలో నిన్ను యోగ్యునిగా సిద్ధపరచలేదు. నీవు చేయాల్సిందల్లా నీతిగల దేవుణ్ణి అడగాలి, ప్రభా నన్ను నీ సముఖంలో నిర్దోషిగా తీర్చు, నన్ను నీతిమంతునిగా తీర్చు, నన్ను నీ బిడ్డగా చేసుకో, నీ నన్ను ప్రేమించావు కనుక నన్ను జ్ఞాపకం చేసుకొని అడిగితే పిల్లారా, you will have a right stand with God. God bless you. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నీవిచ్చిన మధురమైన మాటలకే వందనాలు. నిండు దీవెనలతో నీ ప్రజల్ని నింపండి, వారికి గొప్ప ఆశీర్వాదాలు, ఆనందాన్ని దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.